వేసుకొద్దునా బువ్వ?
రెడీ, నువ్వు వేసుకొస్తా, నేను ఆల్రెడీ టేబుల్ పెట్టుకొని చైర్ వేసుకొని కూర్చున్నానే.
అవు, ఏమి ఈరోజు వేరేటి కూర్చున్నాడు అబ్బో.
అన్నం పెట్టేస్తే తినేస్తా గోంగూర మటన్. చాలా తొందర తొందర నాన్న నువ్వు. అవి రావు, అవి రావు. Hi friends, welcome back to our YouTube channel PRASAD FAMILY VIDEOS. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుంటారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానబ్బా. ఈరోజు అందరికీ హ్యాపీ సండే. మరి ఈ హ్యాపీ సండే రోజున మనం స్పెషల్గా ఏం చేయబోతున్నామంటే, మరి మటన్ గోంగూర ఎలా ఉంటుందో మరి ఈరోజు టేస్ట్ చేసి చూద్దామండి. ఖచ్చితంగా అయితే సరైన పద్ధతిలో కానీ చేసుకుంటే దాని టేస్ట్, ఆ రుచి ఇంకేం అవసరం లేదు అనే విధంగా ఉంటుంది. మరి ఖచ్చితంగా అయితే మా వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన వీడియోను తొలిసారిగా చూసినట్లయితే కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఓకే ఫ్రెండ్స్, మనం బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సురేఖ ఎలా చేస్తుందో ఇప్పుడు చూద్దామండి. ఓకే.
హాయ్ అండి, ఈ రోజు అయితే మేము మరి గోంగూర మటన్ చేయబోతున్నామండి. మరి గోంగూర మటన్ మా ఆయన అయితే అంత మొత్తం క్లీన్ చేసి పెట్టినాడు. దాన్ని
క్లీన్ చేయలేదబ్బా, కోసి పెట్టినాను. 1 కిలో మటన్ అయితే తెచ్చినాను.
కోసి క్లీన్ అయితే చేసి పెట్టినాడు. దాన్ని కడిగేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు కడిగేసుకున్నామండి మరి.
అబ్బా. మటన్ మాత్రం చాలా శుభ్రంగా కడుక్కున్నాను.
మొత్తానికి వచ్చైతే మరి మా ఆయన అయితే కూర క్లీన్ చేసి మొత్తం కడిగి దీంట్లో కావాల్సిన ఐటమ్స్ టమాటా, ఉల్లగడ్డ మొత్తం కోసి కాసినానే వేసినాడు అబ్బా. ఇప్పుడు నేనే వేయాల్సింది. మరి దీంట్లోకి ఏమేద్దామంటే పసుపు, ఉప్పు వేసుకుందామండి ఫస్ట్ సారి అయితే. ఏమి వెలిగించినా కానీ కనపడదు ఇది.
బయట ఎండ బాగుంటుంది.
ఈ పొద్దు ఎండ.
పొద్దున్న నుంచి లైట్ ఫెయిల్ డిమ్ముగుండే అనమాట. వానమాడమైండే, ఇప్పుడిప్పుడే ఎండ వచ్చేది.
లల్లి. కొత్తిమీర.
కొత్తిమీర అంటే అల్లము వెల్లుల్లి పేస్ట్ మొత్తం కలిపి దంచుతామన్నమాట. అల్లము, మరి ఎల్లిపాయలు, కొత్తిమీర, కొబ్బరి కూడా వేస్తాం చూనే అట్లా. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ అని కాసి అంటాం మరి మా సైడ్ అయితే.
ఓకే, మూత ముచ్చేద్దాం మరి. ఒక 10 నిమిషాలు బాగా ఉడకబెట్టిన తర్వాత చూద్దామండి మరి.
అబ్బా,
కొద్దిగా ఒక రవ్వ కొవ్వు ఉండాలండి. మరి కొవ్వు ఎందుకంటే కొద్దిగా ఒక రవ్వ అంత ఎక్కువ ఉంటే గోంగూర పెట్టుకుంటాం కాబట్టి కొవ్వు ఉంటే బాగా టేస్ట్ రుచి బాగుంటుంది. మనం ఎందుకంటే గోంగూర పెట్టుకుంటాం కాబట్టి మరి నీళ్ళు ఏ మాత్రం లేకుండా ఇలా నీట్గా సన్నగా ఇమిడించుకోవాలండి. ఇలా ఇమిడిన తర్వాతే మనం దీంట్లోకి నూనె కారం వేసుకుందాం. మరి గోంగూర కాబట్టి ఒక రవ్వంతా కారం ఎక్కువ వేసుకున్నాను మరి, ఎందుకంటే పునుకూర కదా పుల్ల పుల్లగా ఉంటుంది. ఎక్కువ వేసుకో, ఒక రవ్వ ఎక్కువ మరంతో కాకుండా నూనె వేసుకుందాము. ఒక రవ్వ కొవ్వు ఉంటుంది ఒక మరి, అందుకే నూనె కొద్దిగా వేసాను, ఎక్కువ వేసలేనులే. మరి మా ఆయన చూసుకుంటూ నిలబడేదాకా ఎంతైనా నూనె ఎక్కువ వేస్తుందని జాగ్రత్త ఎక్కువ. అబ్బో, ఇలా బాగా ఇప్పుడైతే మరి బాగా ఇమిడిందండి. ఇలా ఇమిడిన తర్వాత అయితే మనం కావాల్సినన్ని నీళ్ళు వేసుకుందాము. అయితే బాగా ఉడకనిద్దామండి. మరి నీళ్ళు ఇమడకపోతుంటాయి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి. మరి కూర అయితే రెడీ అయినట్లే. మనమైతే దీంట్లోకి ఇప్పుడు గోంగూర సపరేట్గా ఉడకబెట్టుకుందామండి. గోంగూర కోసం కొద్దిగా నీళ్ళు వేడి కానీ నీళ్ళు వేడైన తర్వాత గోంగూర వేసుకుందాం. ఇలా కొద్దిగా ఇంత పులుసు ఉన్నా కానీ దించేసుకుంటే మనం తర్వాత గోంగూర పెట్టినాక దీంట్లోకి అడ్జస్ట్మెంట్ అవుతుంది. మరి వీళ్ళైతే ఇట్లా ఇలా వేడైన తర్వాత పులుకూర పెట్టేసుకోవాలి గోంగూర. మరి పొద్దునైతే నీట్గా కడిగి పెట్టేసుకున్నాను గోంగూర, నీళ్ళు తడి లేనట్లా. వెంటనే కడిగి వేసుకుంటే కొన్ని గోంగూర అయితే బట్టాకు పడి ఉడకదని నేను ముందుగానే కడిగి ఆరబెట్టేసినాను దీన్ని. ఇలా నీళ్ళు వేడైన తర్వాత వేసుకున్నాను మరి పునుకూర అయితే. ఇలా ఉడుకుతప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకుందామండి. మరి అయితే ఉడికినట్లే అబ్బా, నీళ్ళు ఉంచుద్దాం. మరి ఇలా నల్లగా అయిందంటే ఉడికింటదని లెక్క.
ఉడికినట్లేనా ఇంకా?
రెండు కట్టలు ఫుల్ కూర.
కాళ్ళకి ఏమన్నా కాళ్ళతోనేమో కాళ్ళకి ఏమన్నా బట్ట పెట్టుకున్నానే. బాగా మెత్తగా రాక్కున్నాను డబ్బా ఇది. ఇప్పుడు మొత్తగా రామనట్లేను. ఇంకా ఇది ఉడకబట్టిన తర్వాత ఇటు అబ్బా
గోంగూర ఇలా మెత్తగా రామి ఇట్లా కలిపేసుకోవాలి. మరి అయినా దీంట్లో గోంగూర కాలేదు మామ. మామ చూద్దాంలే చూద్దాంలే.
కాయదులే, ఉడకల్లా. ఇంకా అది ఇంకా ఉడికితేనే దాని కథ.
మరి ఒక 10 నిమిషాల సేపు ఖచ్చితంగా ఉడకాల. మనం గోంగూర వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు అయితే కంపల్సరీ
కరెక్ట్ గోంగూర 2 కట్టల గోంగూర సూపర్గా భలే సరిపోయేది దాంట్లోకి.
ఒక 10 నిమిషాలు అయితే ఇలాగే ఉడకనిద్దామండి. మరి ఇలా ఉడికితే మనకు మొత్తంగా చల్ల చల్లగా బాగా పుల్ల పుల్ల బాగా రుచి కూల పడుతుంది.
ముక్క ముక్కకి అనేది గోంగూర అనేది బాగా నాటుకుంటుంది.
బాగా మొక్క మొక్కకి
ఇంక దాని టేస్ట్ దాని రుచి వేరే ఉంటుందిలే. ఇంకా పెట్టేసుకుందామండి మరి మూత. చాలా తొందర తొందర నానన్నావు. అవి రావా అవి రావా. ఏమైందే అడ్డం ఇంటికి దొరకల్లా ఉండు.
అడ్డం జరుగు నువ్వు.
ఆ మూల కన్నడి, ఆ మూల కన్నడి ఇస్తే ఉండండి ఉంటాయి. వర్షము బాబా బాబా వర్షము దండికి వచ్చి వానవాడ ఫుల్ అయ్యింది కదబ్బా. అబ్బా సో ఫ్రెండ్స్, మరి బయట అయితే చల్ల చల్లగా వర్షం అబ్బా, చాలా చాలా బాగుండదు. చల్లని వర్షం. లోపల అయితే మనం గోంగూర మటన్ అయితే చేసినాం, అంతా రెడీ అయింది. మరి చలవకి గోంగూర మటన్ ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చేసి చెప్దామండి. మొత్తానికి వచ్చి ఇవి మా మిద్ది నీళ్ళు పట్టరాయిగా నాకు కొంచెం ఉండాలి, నువ్వు ఆకులు తీసుకో.
నాన్న ఎట్ట పట్టకు రావాలని వేసుకోవద్దు బువ్వ.
రెడీ, నువ్వు వేసుకొస్తా నేను ఆల్రెడీ టేబుల్ పెట్టుకొని చైర్ వేసుకొని కూర్చున్నానే.
అవు ఏమేం ఈరోజు వేరేటు కూర్చున్నాడు అబ్బో.
నువ్వు పెట్టు, నువ్వు అన్నం పెట్టేస్తే తినేస్తా గోంగూర మటన్.
ఓకే.
ఏమి అబ్బాబాబాబా, గోంగూర సరిపోయిందా సురేఖ?
సరిపోయిందిలే.
గోంగూర
తక్కువ వస్తుందేమో అనుకుని నిజంగా నువ్వు అన్నట్లు అయా తక్కువ రాలేదు.
దాన్ని ఉడికితే దాని లెవలు దానికి నాకు తెలిసి అప్పుడే రెండు కుట్లు రెండు కట్ల గోంగూరకి ఎంత ఉంటే చికెన్ మటన్ ఎంత ఉంటే సరిపోతుంది. వేస్తావా? ఏ సో ఫ్రెండ్స్, మరి ఇందులో అబ్బా తాలింపు అన్నం కూడా రెడీ చేసింది సురేఖ అయితే. సాల్ సాల్ ఓకే. ఇప్పుడు గోంగూర మటన్ అయితే మనము టేస్ట్ చేసి చెప్తామండి ఎలా ఉందో. మరి ఖచ్చితంగా 100% అయితే సూపర్ సూపర్గా ఉంటుందని నా నమ్మకము. చూద్దాం. ముక్కలు అయితే సూపర్ సూపర్గా ఉడికినావా దీంట్లోనా. సూపర్ సూపర్. అస్సలు గోంగూర మటన్ అంటే దాని కథ దాన్ని వేరే లెవెల్ ఉంటుంది. సేమ్ 100% సూపర్ సూపర్ ఉంటుంది తప్ప దీంట్లోకి గోంగూర అయితే కరెక్ట్ సరిపోయింది, పుల్లకు కూడా లేదు. ఎందుకంటే కడిగి డైరెక్ట్ మటన్ లేక కూడా వేసుకోవచ్చు, కాకపోతే కొద్ది వరకు పులుపు వస్తుంది. అట్లా సపరేట్గా ఉడకబెట్టి రాముకుంటే పులుపు అనేది సస్తానమాట, పులుపు అనేది గడ్డ పోతుంది. అందుకోసం ఏ మాత్రం పులుపు లేదు. సూపర్ సూపర్, తగినంత ఊక అట్లా ఉండాలంటే ఉండాలి గోంగూర పెట్టేమే అనేది అట్లా. సో సూపర్ సూపర్ ఫ్రెండ్స్, అబ్బా ఎక్సలెంట్ నెంబర్ 1 అబ్బా. గోంగూర మటన్ అయితే జీవితంలో మర్చిపోలేము, ఇంత టేస్ట్ ఉండదు అది. చాలా మటన్లు ఉండాలి కానీ ఈ గోంగూర పెడితే ఒక లెవెల్ వేరే లెవెల్ ఉంటుంది. సూపర్ సూపర్ ఉండదు ఫ్రెండ్స్. మరి ఈ గోంగూర మటన్ అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. సో ఫ్రెండ్స్, మా గోంగూర మటన్ కర్రీ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. తొలిసారిగా మన వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.